Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. కొన్ని రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ వచ్చాను కదా, అప్పుడప్పుడు అలా గ్యాప్ తీసుకోవాల్సి వస్తుంది. కొంచెం అంటే ఏదో వర్క్లో ఉండడం వల్ల వీడియో పోస్ట్ చేయడం అవ్వలేదు. కానీ ఇవాళ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అఫ్కోర్స్ మీకు కాదు, నాకు సంబంధించిన వీడియో ఒకటి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సరదాగా మీకు చూపించేస్తే అదొక హ్యాపీగా ఉంటుంది నాకు. అందుకని ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చాను. దానికన్నా ముందు అంటే మా వారు చైనా వెళ్ళారనమాట. చైనా నుంచి వస్తూ వస్తూ మాకు కొన్ని గిఫ్ట్స్ తీసుకొచ్చారు. సరదాగా మీకు కూడా షేర్ చేద్దాం అనిపించింది. అంటే చిన్నదా పెద్ద అని కాదు, మనకి ఏదైనా తెస్తే ఎవరైనా కూడా స్పెషల్గా అనిపిస్తుంది మనకి అది. మన ఇంట్లో వాళ్ళు ఇచ్చినా, మన ఫ్రెండ్స్ ఇచ్చినా, రిలేటివ్స్ ఇచ్చినా, ఏదైనా ఇస్తే అది మనకి ఎప్పుడు స్పెషల్గా అనిపిస్తుంది. దాని వర్త్ కాదు, ఇచ్చిన పర్సన్ది, అలా మనకి ఒక హ్యాపీనెస్ అనిపిస్తుంది కదా. అలాగే మా వారు కూడా మాకు చిన్న చిన్న గిఫ్ట్స్ తీసుకొచ్చారనమాట. మామూలుగా అయితే ఎక్కడికి వెళ్ళినా ఏం తేరు, ఎందుకంటే నేను ఒక ఒక పట్టాన నచ్చే టైపు కాదనమాట. ఏం తెచ్చినా నచ్చదనేస్తాను చెప్పని అస్సలు సాహసం చేయరు. ఎందుకంటే వచ్చాక ఏదో ఒకటి అంటది ఎందుకులే అని చెప్పని, నువ్వు నీకు నచ్చింది నువ్వు కొనుక్కో అనుకునే టైపు అనమాట. అర్థం చేసుకున్నారు ఫస్ట్లో నేను. బట్ ఫస్ట్ టైం surprise గా తీసుకొచ్చారనమాట. అసలు మాకు తెలియదు ఏం తీసుకొస్తున్నారు కూడా తెలియదు. బట్ ఒకటి రెండు సార్లు వీడియో కాల్ చేశారు. ఏవో ఎక్కువ కాస్ట్లీ కాస్ట్లీ చూపించేస్తుంటే ఏం వద్దు ఏం వద్దు నాకేం తేవద్దు అక్కడి నుంచి, మీరు అంత రేట్ ఎందుకు, ఇక్కడికి వచ్చాక కావాలి డబ్బులు ఇవ్వండి, నేను షాపింగ్ చేసుకుంటానని చెప్పాను అనమాట. అయినా కూడా పిల్లల కోసం మా కోసం కొన్ని తీసుకొచ్చారు. సరదాగా ఈరోజు ఆ వీడియోలో మీకు షేర్ చేద్దామని అనుకుంటున్నాను. నా హ్యాపీనెస్ అనమాట ఇదంతాను. మీకు కూడా ఏం కొనుక్కున్నాం ఏంటని చూపించేస్తే బాగుంటుందని చెప్పని అవన్నీ చూడడానికి వీడియోలోకి వెళ్ళడానికి ముందు ఈ అవుట్ఫిట్ గురించి ఒక్కటి చిన్న వీడియో చేయాలనుకుంటున్నాను. యాక్చువల్గా మీకు పక్కన ఒక శారీ పిక్ వేస్తాను దీనిది. ఇది శారీ అనమాట. నేను ఇలా డ్రెస్ కింద కన్వర్ట్ చేసుకున్నాను. ఇది ఇది శారీ. యాక్చువల్గా ఇక్కత్ సీకో కాటన్ సీకో శారీ ఇది. ఎప్పుడో నేను త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నట్టున్నాను. సేమ్ ఇదే రెండు కలర్స్ తీసుకున్నాను, గ్రీన్ ఒకటి, బ్లూ ఒకటి. సరే ఎవరికైనా పెట్టు పెట్టడానికి ఉంటుందిలే అని చెప్పని ఒకటి నాకు నచ్చింది అప్పట్లో. అంటే కొంచెం మెర్సిడైజ్డ్ కాటన్ అంటాం కదా, బాగున్నాయి అనిపించి తీసుకున్నాను. కానీ ఒక్క టూ టైమ్స్ కట్టుంటానేమో, ఒక సంవత్సరానికి ఒక్కసారి కూడా కట్టుండలేదు. కడితే ఏంటో పెద్దదానిలాగాను ఏదో అమ్మ వాళ్ళు అత్తయ్య గారు వాళ్ళు కట్టేటట్టుగా అనిపించి అస్సలు ఇంక అప్పటి తీయలేదు. మరి ఆ టైంలో నా ఫేస్కి అలా సూట్ అవ్వకపోవడం వల్ల, నేను సరిగ్గా కట్టుకోకపోవడం వల్ల నాకైతే అస్సలు నచ్చలేదు. చాలా రోజులు అలా కబోర్డ్లోనే ఉంది. మొన్నే అన్నాను, అమ్మ నీకు ఇచ్చేస్తానమ్మా ఈసారి నువ్వు తీసుకో, పెద్దవాళ్ళ చీరలానే ఉంది కదా అంటే, లేదు కట్టుకో నువ్వు అసలు ఏం కట్టుకోవట్లేదంటే, దీన్ని అప్పుడప్పుడు కొన్ని మామూలు చీరలు అయితే కట్ చేసేసి కుట్టేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం అనుకున్నాను దీన్ని, అంటే ఒక రిఫరెన్స్ పిక్ చూసాను అనమాట. ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక ఇక్కత్ తోటి ఇలా ఫ్రాక్స్ కుట్టడం అది చూసి సేమ్ యాజ్ టీజ్గా ఆ పిక్ కూడా కానీ మీకు యాడ్ చేస్తాను, అలాగే కావాలని చెప్పని దీన్ని ఎందుకు ట్రై చేయకూడదని అనిపించింది నాకు. యాక్చువల్గా నేను ఇవి ఐరన్ ఫ్రిల్ ఫ్రిల్స్ అంటాం కదా, అవి పెట్టించుకున్నాను అనమాట. సేమ్ యాజ్ it ఈస్గా నాకు కుట్టాలి అని చెప్పని నేను ఈ మధ్యనే ఒక బొటిక్ మార్చాను, వేరేది బ్లౌజులన్నీ ఇప్పుడు అక్కడే కుట్టించుకుంటున్నాను. బాగా కుడుతున్నారు అనిపించి ఇది ఇచ్చాను అనమాట. అసలు కుట్టాక కొనుక్కోవడం వేస్ట్ ఏమో అనిపించింది. అంటే ఇంత పాత చీర, అంటే యాక్చువల్గా ఫోర్ త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది కొనుక్కుని, ఇంత ఫిట్టింగ్గా అంటే ఒక కంఫర్ట్గా ఒక నీట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి అసలు ఎంత బాగా అనిపించింది అంటే మీకు మామూలుగా స్ట్రైట్ పిక్ మామూలుగా నేను మళ్ళీ షేర్ చేస్తాను. అంటే పర్ఫెక్ట్గా మనకి టైలర్ దొరికితే ఆ హ్యాపీనెస్ ఎంత అనిపిస్తుందంటే, అఫ్ కోర్స్ ఇదేమి తక్కువ చార్జ్ చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు విత్ అంత మెటీరియల్ అంతా వాళ్ళదే. నాకు ఇంట్లో ఉన్న రెడ్ చున్ని రెడ్ లెగిన్తో పేరు చేశాను, ఎందుకంటే బార్డర్ ఇది వచ్చింది, ఇదిగో మీకు కింద కనిపిస్తుంది కదా, సేమ్ కింద పైన రెడ్ బార్డర్ ఉంటే నేను పైన వద్దు కింద మాత్రం ఒకటి సింపుల్గా వేయించండి అని చెప్పాను అనమాట. మంచి యూనిఫామ్ బ్లూ అంటాం కదా, దానికి రెడ్ అనమాట. సో వేసేసుకుందాము, మీకు కూడా చూపెడతాం. ఎందుకంటే మనకు నచ్చని చీరలు చాలానే ఉంటాయి, బట్ కొంచెం కాస్ట్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి స్టిచ్చింగ్ అంటే మీకు పర్ఫెక్ట్ ఫినిషింగ్ కావాలి. ఆ డ్రెస్కి అంటే వర్త్, ఆ క్లాత్కి ఇలా కన్వర్ట్ చేసుకుంటే వర్త్ అనుకున్నప్పుడు మాత్రం ట్రై చేయండి. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో పెట్టి త్రీ థౌజండ్ పెట్టి కొన్నాను. అసలు షైనీగా ఉంటుంది క్లాత్ కూడా, అసలు బాగుంటుంది. సో మంచి శారీ కదా, కట్టుకోవడం ఇష్టం లేదు, ఏం చేయాలి తెలియనప్పుడు ఇలా ఆలోచన వచ్చింది. బట్ I'm very happy అనమాట, బాగా కుట్టారన్నాను. ఇంకా వెతుకుతున్నాను ఇంకేం చేరిద్దామా అని చెప్పని. కొన్ని మామూలు చేరిద్దామంటే అమ్మో ఇంత చేద్దాం, సార్ నెక్స్ట్ టైం నేను ట్రై చేద్దాము అనుకున్నాను. బట్ ఇంత ఫిట్టింగ్ అయితే రాదు. బ్యాక్ సైడ్ కూడా హుక్స్, డోరీ కూడా భలే బాగా వచ్చింది. అంటే కొత్తగా పెడుతున్నారు డోరీలో. నేను ఫైనల్గా నాకైతే డ్రెస్ నచ్చింది. అంటే డ్రెస్ డీటెయిల్స్ కూడా ఎవరైనా అడుగుతారో నేను ముందే చెప్పేస్తాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. చెప్పాను కదా అనుకోకుండా ఈసారి ఏంటంటే మా వారు షాపింగ్ చేశారు. ఒక టెన్ డేస్ చైనా వెళ్ళారనమాట. అంటే కంపెనీ తరపున టూ థౌజండ్ థర్టీన్లో వెళ్ళారు. తర్వాత మళ్ళీ ఇప్పుడే వెళ్ళడం అనమాట. ఇంటర్నేషనల్ ట్రిప్ అంటే తక్కువ, ఎప్పుడు ఇష్టపడరు ఎందుకునో మరి మేబీ ఆయనకి అంత ఇష్టం ఉండదు. బట్ కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక్కొక్కసారి వెళ్ళాల్సి వస్తుంది కదా. నేను కూడా అన్నాను వెళ్ళండి, ఎప్పుడు ఇంట్లోనే ఉంటే ఎలాగా ఎక్స్ప్లోర్ చేయాలని. నేను నాకు అవకాశం వస్తేనే నేనైతే ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోదును. బట్ నేనేం ఉద్యోగం చేయట్లేదు కదా, అందుకని ఇంట్లోనే ఉంటున్నాను. మీరు అవకాశం వచ్చినప్పుడు వెళ్ళాలి, అంటే చూస్తే చూస్తే బాగుంటుంది కదా నేను అని చెప్పని. ఎందుకంటే ఆయన వీడియోస్ ద్వారా వాటితో నేను కూడా చూడగలుగుతానని చెప్పని. టూ థౌజండ్ థర్టీన్లో వెళ్ళినప్పుడు ఏమి అంత మాకు ఒక ఓన్లీ ఒక పర్స్ తీసుకొచ్చారు అంతే. నాకు చిన్న చిన్నగా గిఫ్ట్స్, మా అమ్మాయికి ఒక డ్రెస్ తీసుకొచ్చారు అంతే. ఇప్పటికీ ఆ పర్స్ నేను యూజ్ చేస్తున్నాను. ఇవేమో స్టీకర్కి ట్రాక్ ప్యాంటు సమ్ ఏదో అబ్బాయిలకి ఏముంటాయి లేవో మామూలుగా జనరల్గా ప్యాంట్ షర్ట్స్ అంతేను. బట్ క్లాత్ అది బాగుంది అనిపించింది, వింటర్కి తగ్గట్టుగా ఉన్నాయనిపించింది.
సో కాలేజీకి వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుందని చెప్పని ఇది ఒకటి తీసుకున్నా శ్రీకర్కి. అంతా అక్కడ మోస్ట్లీ వెస్ట్రనే ఉంటుంది, మన ఇండియన్ స్టైల్ అంటూ ఏం ఉండదు. నాకు అందుకనే ఏది కొనడానికి అవ్వలేదు అంటున్నారు, ఎందుకంటే ఇదివరకు జీన్స్ వేసుకున్నాను కానీ ఈ మధ్య కొంచెం తగ్గించేశాను. బట్ ఈ జీన్స్ చూసాక మా అమ్మ ఇది నాకెందుకు తెలియదు జీన్స్ అని చెప్పి నేను కూడా ఫైట్ చేశాను అనమాట కొంచెంసేపు. అండ్ నువ్వు వేసుకోవట్లేదు కదా ఈ మధ్యలో అని అన్నారు. బట్ అంత బాగుందనమాట. మా అమ్మాయికి తెచ్చింది హై వేస్ట్ జీన్స్. జీన్స్లో అంటే కంఫర్ట్, క్వాలిటీ. ఇది కొంచెం కాస్ట్లీ మా వాడిది కన్నాను. ఓకే నాన్న పల్లెల్లో చెల్లికే కదా అని అన్నాడు, కానీ వాడికి ఏమన్నా లోపల ఉంటుందేమో మరి. ఎంతైనా నాన్నలకి కూర్చులే కదా కూతుళ్ళు, నాన్న కూర్చులే కదా. సో ఇదైతే మొత్తం చాలా అంటే చాలా బాగుంది, మంచి ఫీల్ ఉంది, అంటే క్లాత్ బాగుందనమాట. దానికి ఏదో సమ్ ఇలా షర్ట్ మామూలుగా మా అమ్మాయికేను. ఇది నా సైజు కూడా యాక్చువల్గాను, నాకు కూడా వేసుకోవాలని ఉంది. ఒక్కసారి వేసుకుంటా అంటే మా అమ్మాయి ఒక్కసారికే పర్మిషన్ ఇచ్చింది, జస్ట్ వేసుకుని తీసేయాలి అంతే. నేను ఇంక యాడ్ చేస్తాను, నాకు ఎలా ఉందని మీరు చెప్దురు కానీ, ఎందుకంటే ఇంచుమించు సేమ్ సైజ్ ఎంతను. సో అవి దాని అనమాట. నాకు వచ్చి ఇయర్ రింగ్స్ తీసుకొచ్చారు. అంటే ఏవో కొన్ని గోల్డ్ లాంటివి ఏవో చూపిస్తున్నారు కానీ నాకు అవేం ఫార్టీ థౌజండ్ థర్టీ థౌజండ్ అంటున్నారు. నాకు అవేం వద్దు, సింపుల్గా ఉన్నది తీసుకుంది. కావాలంటే ఇంటికి వచ్చాక ఒక పదివేలు ఇవ్వండి, మీ పేరు చెప్పి షాపింగ్ చేస్తాను నేను, నాకు నచ్చినవి ఏమైనా ఉంటే కొనుక్కుంటాను అన్నాను. అవి అయితే జరగని పనులు తెమ్మడి తెస్తారు తప్ప అని చెప్పని అక్కడ ఏదో ఇయర్ రింగ్స్ ఏవో ఉంటే సింపుల్గా ఉన్నవి తీసుకొచ్చారు. మధ్యలో ఏదో సమ్ ఒక ఏదో సమ్ షేడ్ లాగా ఉన్నట్టుగా బాగుంది, సింపుల్గా ఉన్నాయి. పింక్, ఇది మంచి పింక్. ఇది వచ్చి లైట్ లావెండర్ కలర్, చాలా లైట్ మీద గోల్డ్ టచ్ వచ్చినట్టుగా వచ్చింది. దీని మీద కూడా అంతే గోల్డ్ తోటి వచ్చింది ఫినిషింగ్. నాకైతే బాగా అనిపించాయి. మరి ఎంత కాస్ట్ అది నేను అడగలేదు, ఎందుకంటే వాటిని మళ్ళీ వీటిలో కన్వర్ట్ చేయడాలు ఇవన్నీ విన్నాం అనుకో టెన్షన్ అయిపోతాం మనం, అందుకని దేని కాస్ట్ అడగలేదు. ఓకే అంటే బడ్జెట్లోనే మామూలుగా అన్నట్టుగానే తీసుకొచ్చారు. సో ఆ రెండు నచ్చాయి. నెక్స్ట్ వచ్చి ఎయిర్పోర్ట్లో ఇంకేం తేవట్లేదని ఎయిర్పోర్ట్లో ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చారు. బాగా అనిపించింది నాకు. నాకు హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా ఇష్టం. ఇలా కొంచెం అంటే కొంచెం ట్రెండీగా ఉన్నట్టుగా అనిపించింది. అట్ the same time మనం ఇలా కూడా క్యారీ చేయొచ్చు మామూలుగా. కానీ అన్నీ కలెక్షన్ ఉంటాయి కానీ వేసుకునేది పెట్టుకెళ్ళేది బయటకు తీసుకెళ్ళి తక్కువ. అన్నీ కొంటాను పూజిస్తానంటారు మా వారు అయితేను. బట్ ఇది బాగుంది అనిపించింది, అంటే అంతా కొంచెం పాకెట్స్ అవి కూడా అన్నీ బాగున్నాయి. ఉంది గోల్డ్ చైన్ ఏదో కొంచెం అంటే ఇలా జీన్స్ మీదకి వాటికి అలా వేసుకుంటే బాగుండొచ్చేమో మరి. ఇదైతే ఎయిర్పోర్ట్లో కొన్నట్ట. రేట్లు ఏం అడగండి, నాకు తెలియదు. నెక్స్ట్ వచ్చి ఇదేదో లిప్స్టిక్ అట. ఏం తెలుసు మీకు తెచ్చారన్నారు, నాకే సరిగ్గా తెలియదు అవి ఏమీను. ఏం కొనుక్కోలో ఏదో ఎక్కడికైనా వెళ్తే మేడం మీరు వేసుకోండి మీ కలర్కి ఇది బాగుంటుందని ఒక్కసారి ఎప్పుడో ఒక అమ్మాయి ఇస్తే దాన్ని ఇప్పటివరకు వాడుతున్నాను తప్ప నాకు ఏ బ్రాండ్లో ఏం తెలియదు. ఆయనతో టామ్ ఫోర్డ్ అట, ఏదో సమ్ ఇంటర్నేషనల్ బ్రాండ్ ఏదోను. ఇది కూడా కొంచెం కాస్ట్లీ అని అన్నారు. ఎందుకండి ఇవన్నీ మనకి అంటాను, సరే ఏదో అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటావు కదా అని చెప్పి తీసుకొచ్చా అన్నారు. కొంచెం ఇదేంటంటే రెడ్గా ఉంది, మన టైప్ కాదు. ఇగో టీఎఫ్ కొంచెం గోల్డ్ హడావుడి బ్లాక్ అది ఉంది, రెడ్ కలర్లో ఉంది. బట్ ఓకే, ఆయన ఇష్టంగా తెచ్చారు కాబట్టి వేసుకుంటాను, లైట్గా వేసుకుంటానండి అని అన్నా అనమాట. అంటే ఇది హెర్బల్ సమ్ అంటే మన స్కిన్కి ఏమి పాడవకుండా ఉండేవి ఆ టైప్లో ఉన్నదనమాట. ఇదిగో టామ్ ఫోర్డ్. మా అమ్మాయి చూడగానే చెప్పిందమ్మా ఇది బ్రాండెడ్ అమ్మా అంది. నాకేం తెలియదు నానేదో తీసుకొచ్చారు నన్ను, వాళ్ళకి అన్నీ బాగా తెలుస్తాయి కదా ఇన్ఫర్మేషన్ అంతాను. నెక్స్ట్ మా వారి మా వాడికి ఇదిగో ear buds, Redmi buds six అట. ఇదంతా చైనీస్, మొత్తం అంతా చైనీస్. కింగ్ చుంగ్ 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 ఏదో అంటూ ఉంటారు కదా వాళ్ళు మన మూవీస్ చూస్తేను. పిల్లలకి ఏంటంటే అబ్బాయిలకి ఇవి ఇష్టపడతారు కదా, అందుకని ఇవి తీసుకొచ్చారు. నేను అడిగింది ఏంటంటే నాకు ఏదైనా ఒక ఫోన్ కొనుక్కురండి, చైనా ఫోన్స్ అవి తక్కువ అంటారు కదా అని చెప్పి ఒక ఫోన్ తీసుకురండి అని అడిగాను. బట్ తేలేదు, ఎందుకంటే మొన్న ఫోను ఇలా అయినప్పటి నుంచి ఇంకొక స్పేర్ ఫోన్ పెట్టుకోవాలనుకున్నప్పుడు అడిగాను, కానీ ఇండియాలోనే బెస్ట్ శిరీష, అక్కడ అన్నీ చాలా కాస్ట్లీ ఉన్నాయన్నారు. ఇది ఒక హెర్బల్ పేస్ట్ బ్రష్ అట, ఇవి తీసుకొచ్చారనమాట. కొన్ని మంచిగా ఉన్నాయని చెప్పి అక్కడ ఎవరో చెప్పారట, అంటే వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఉంటారు కాబట్టి చెప్పారట. ఏదైనా కొంచెం మంచి హోటల్స్ కదా వెళ్ళినప్పుడు మనకి వాళ్ళు షాంపూలు అన్నీ పెడతారు కదా, నేను వేసుకొచ్చేసే బ్యాచే. ఈయన అలా ఏం చేయరు, కానీ ఇప్పుడు రెంట్ మనం అంత కట్టాం కదా మంచి హోటల్లో, అంత పే చేస్తున్నాం, వాడు మనకి బ్రష్ షాంపూలు అన్నీ ఇస్తాడు. మనం ఏంటంటే ఇక్కడ నుంచి కొన్ని కొన్నిసార్లు ఏమో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా అని పట్టుకెళ్తాం కదా, వాళ్ళు ఇచ్చిన వంతగా ఎందుకు అలా వేస్ట్ అని చెప్పి నేనైతే వెనక్కేసుకొచ్చేస్తూ ఉంటాను కొన్ని కొన్ని నేను. అంటే అలాంటి బ్యాచ్ నాలాగా చాలామంది ఉండి ఉండుంటారు. ఇవేవో టీ బ్యాగ్స్ అట, ఇది కూడా అదే ఆయుర్వేదం టీ బ్యాగ్స్ సమ్ వెయిట్ లాస్కి అలా ఏదో అని చెప్పి తీసుకొచ్చారు. మరి చూడాలి. ఇగో అంత చైనీస్ గోల మొత్తం అంతా.
మనకేం అర్థం కాదు, ఏం తెలియదు, పేరు కూడా ఇంగ్లీష్లో ఎక్కడ లేదన్నట్టుగా ఉంది. మేబీ అక్కడవేమో అనుకుంటున్నాను. అక్కడ అందరూ చాప్ స్టిక్స్తో తింటూ ఉంటే అసలు ఎలా తింటారు వీళ్ళు అని చెప్పని ఇంటికి వచ్చి ఏదో ప్రాక్టీస్ చేద్దాం నేను తీసుకొచ్చారట. అవి జరగని పనులు అని చెప్పాను నేను, మన వల్ల కాదు, వాళ్ళకి మాత్రమే సాధ్యం అది, మన చేతిలోనే చక్కగా హ్యాపీగా మన చేతి తినొచ్చు అని చెప్పని. ఇంకా చాక్లెట్స్ ఒకటి తెచ్చాను, ఒక పిక్ యాడ్ చేస్తాను.
ఇవే ఆ చాక్లెట్స్. ఒక బాక్స్ తీసుకొచ్చారనమాట. కొన్ని ఆఫీస్కి, కొన్ని నా స్టూడెంట్స్కి, పిల్లలకి, అలాగే అందరికీ ఇచ్చానమాట. అయిపోయాయి, టూ డేస్లో అయిపోయాయి. ఓకే, బాగానే ఉన్నాయి నట్స్ చాక్లెట్స్ అంతే.
ఎందుకంటే వీడియో తీయడం ఒక్క రెండు మూడు రోజులు గ్యాప్ అయ్యేసరికి చాక్లెట్ డబ్బా వన్ టూ డేస్లో మాయమైపోతుంది. చాక్లెట్స్ అనుకున్నానమాట. అది వీడియో తీయడం గ్యాప్ అవుతుంది కాబట్టి ముందు అనుకో క్లిప్ తీ తీసేసుకున్నప్పుడు మీకు యాడ్ చేద్దాం అని అనిపించింది. ఎందుకంటే ఖచ్చితంగా ఉండదు, అదో వా ఆస్తి పంపకాల్లాగా మా పిల్లలిద్దరు పనిచేసుకుంటూ ఉంటారు, అందులో మాత్రం అస్సలు రాజీ పడరు. నేనైతే ఒక్కటి తిన్నాను అంతే చాక్లెట్, మా వారు ఒకటిను వరకును. సో ఫైనల్గా ట్రిప్ అంతా టెన్ డేస్ బాగా జరిగి అక్కడ మంచిగా అన్నీ the Great Wall of China ఉంది కదా, వరల్డ్స్ ఫస్ట్ అదే మనకి వింతల్లో ఏడు వింతల్లో మొదటి వింతటది, అక్కడ ఫొటోస్ అవి తీయించుకున్నారు, బాగా జరిగిందని చెప్పారు, హ్యాపీ. సో ఇవి మా కోసం తెచ్చింది, సరదాగా మీకు కూడా షేర్ చేద్దాం అనిపించి చిన్న వీడియో చేశాను. అందులో ఈ టెన్ డేస్ ఏంటంటే సరిగ్గా నేను వీడియో పోస్ట్ చేయలేకపోయాను, ఇంట్లో ఏదో ఒక పని అలా ఏదో సరిపోతుంది, పని పని అంటే ఏదో చేసేస్తాను అనుకుంటారేమో, బట్ అలా అయిపోతూ ఉంటుంది అంతే. ఫైనల్గా ఏవి ఎలా ఉన్నాయో చెప్పండి మీరే నాకు కామెంట్ సెక్షన్లోను. ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.